అయితే మోడీ గారు ఏమంటారో మనం చూద్దాం. ఇక పాక్ తడాకా చూపిస్తాం, అక్కడ నుంచి తూటా పేలితే ఇక్కడ నుంచి మిసైల్ పైకి లేస్తుంది అని చెప్పి ఒక మాట అన్నాడు. సరే, నేనేమంటానంటే ఇదన్నీ మన భారత ప్రజలకు చెప్పేటువంటి మనం మనం అనుకున్నటువంటి మాట. కానీ అవకాశం వచ్చినప్పుడు తీవ్రవాదులు భారతదేశంలో చొరబడడం అనేది కామన్ అయిపోయింది. ఆ తీవ్రవాదులను మట్టి ఆన్నే వట్టి మెడలిసి ఆన్నే కొట్టి వేసి పడేసి ఉంటే ఇలా భారత మొత్తం తృప్తిగా ఉండేది. ఎందుకంటే ఇరవై ఆరు మంది ప్రాణాలు తీయడం అది ఆషామాషి కాదు. కాబట్టి వాళ్ళు చేసినటువంటి వాళ్ళు చేసినటువంటి సృష్టించినటువంటి నరమేధాన్ని మనము కళ్ళారా చూడలేకపోయాము. ఆ దుర్మార్గుల యొక్క ఇంత పని చేసి వాళ్ళను పట్టుకోలేకపోయాము. అది ఒక ప్రశ్ననే మారింది. మిలియన్ డాలర్ల క్వశ్చన్ అడవిలో పోయి దొరుకుతలేరు. ఇది పరిస్థితి అయిపోయింది. ఈ యొక్క దీనికి దా దీన్ని ఖతం చేసేటువంటి ప్రాణం మనకు కావాలి తప్ప ఇంకోటి కాదు అనే దాని మీద ఉంది. మొత్తం మీద తడాకా చూపిస్తాం అనేది బాగానే ఉంది. అక్కడి నుంచి మిసైల్ వెళ్తుంది. ప్రధాని మోదీ హెచ్చరిక, తాజా పరిస్థితులపై హై లెవెల్ డిఫెన్స్ మీటింగ్ కూడా పెడతా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆపరేషన్ సింధూర్ ఇంతటితో మూసిపోలేదు. పాక్ మళ్ళీ దాడి చేస్తే అంతకు రెట్టింపు మూల్యం తప్పదు. ఇప్పుడు మరి మళ్ళా ఆయన ట్వీట్ పెడతాడు, మళ్ళీ ట్రంప్ ట్వీట్ పెడితే మళ్ళీ అయిపోతుంది. సింధు జలాల ఒప్పందం రద్దు కొనసాగుతుంది. కాశ్మీర్పై ఎవరి మధ్య మధ్యవర్తిత్వం అక్కర్లేదని వెల్లడి. అమెరికా వైస్ ప్రెసిడెంట్ వాన్స్తో ఫోన్లో సంభాషణ. పీఓకేను పాక్ తిరిగి ఇవ్వడంపై తప్ప దేనిపైన చర్చలు లేవని స్పష్టీకరణ. ఇక్కడ ఒక్క దెబ్బ తగిలింది నరేంద్ర మోడీకి, మామూలుగా తగలే. దేశం మొత్తం ఉల్టా అయిపోయింది. ఏకదమ్ నరేంద్ర మోడీ హీరో అయిపోయాడు పాకిస్తాన్ మీద యుద్ధం చేసేటప్పుడు. టీవీలు అట్లా లేపినాయి. నిజానికి కూడా నిజానికి కూడా భారత సైన్యం కానీ అంత రెడీగా ఉంది. కానీ ఒక్కసారిగా ఆపే వరకు, అది కూడా ట్రంప్ ఒక ట్వీట్ పెడితే ఆపే వరకు జనాభా భారతదేశంలో ఉన్న మొత్తం ఉల్టా అయిపోయారు. ఏం చేయాలో అర్థం కాక ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ చూడండి. ఆపరేషన్ సింధూర్తో కొనసాగిపోతుంది, పాక్ మళ్ళీ దాడి చేస్తే ఇక్కడ సింధు జలాల ఒప్పందం కొనసాగి ఇక్కడ కాశ్మీర్పై ఎవరు మధ్యవర్తిత్వం అక్కర్లేదని ఇది ఒక మాట చెప్పిండు. ఎవరు మధ్యవర్తిత్వం అక్కర్లేదని చెప్పిండు. ఎందుకు వాళ్ళు అమెరికాతోనే ఎందుకు లొంగిపోయినావా నరేంద్ర మోడీ, ఈ భారతదేశం యొక్క ఆత్మగౌరవాన్ని ఎందుకు తాకట్టు పెట్టినావని చెప్పి ట్వీట్లు ప్రశ్నల వర్షం దెబ్బకు ఉక్కిరి బిక్కిరి అయినటువంటి నరేంద్ర మోడీ, నేను యుద్ధంతోనే హీరోని అయిదాం అనుకుంటే మళ్ళీ నా మీదకే చుట్టుకున్నదని చెప్పి ఏమంటున్నాడంటే కాశ్మీర్పై ఎవరు మధ్యవర్తిత్వం అక్కర్లేదని చెప్పి ఈ యొక్క మాట అన్నాడు. అంటే జనాలను భ్రమలోకి తీసుకురావడం ఇలా టార్గెట్. జనాలు అరే రే రే అబ్బబ్బబ్బా ఏం చేస్తున్నాడా మోడీ అనుకోవాలి జనాలు, అంతే. ప్రజలు అనుకుంటే వీళ్ళు హాయిగా అప్పుడు నిద్రపోతారు.
ఆ జనాలను ఒక భ్రమలకు తీసుకురావాలి అనేటువంటి ఉంటుంది. అది కాకుండా చిత్తశుద్ధి ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఆర్మీ కమాండర్లకు ఫుల్ పవర్స్ ఇచ్చారు, ఇది కూడా బాగానే ఉంది. ఇక్కడ ఘర్మే గుస్కే మారింగే, ఇండియా ఘర్మే గుస్కే మారింగే అంటే ఒకవేళ మా జోలికి వస్తే ఇట్లా పోయి కొడతామని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే వంద మంది టెర్రరిస్టులు హతమయ్యారని చెప్పి ఇక్కడ మనోళ్ళు మీటింగ్ పెట్టారు. వంద మంది టెర్రరిస్టులు, మూడు పాక్ ఎయిర్ బేస్లు మటాష్, మళ్ళీ కాల్పులు జరిపితే అంత చూస్తాం. పాకిస్తాన్కు త్రివిధ దళాల అధిపతులకు వార్నింగ్ కూడా ఇచ్చేసారు. కవ్విస్తే కరాచీ పోర్టుపై దాడి, అన్ని సిద్ధం చేశాం, జనాలపైన జనావాసాలపైన మేము దాడులు చేయలేదు, ఆధారాలతో వీడియోలు రిలీజ్ చేస్తున్నాం. ఐదుగురు ఇండియన్ జవాన్లను ఐదుగురు ఇండియన్ జవాన్లు అమరులయ్యారు. ముప్పై ఐదు నుంచి నలభై మంది పాక్ రేంజర్లను మట్టు పెట్టినాం. ఆపరేషన్ సింధూరు ఇక్కడ బ్రీఫింగ్ వెల్లడి అని చెప్పి ఒక వార్త కనబంది. భారతీయులు మాత్రం ఐదు మంది చనిపోయారు, భారత జవాన్లు, వాళ్ళు మాత్రం నలభై మంది చనిపోయారని చెప్తా ఉన్నారు. నేను ఏమంటున్నా అంటే ఇండియాలో ఉన్నటువంటి ఆర్మీ త్రివిధ దళాల అధిపతులకు ఉన్నటువంటి సామర్థ్యం అన్లిమిటెడ్, అంత పెద్ద సామర్థ్యం ఉన్నది. కానీ ఇంత కష్టపడి ప్రజలు కట్టిన పనుల ద్వారా ఏర్పడ్డటువంటి ఆర్మీ వ్యవస్థలు, ఆర్మీ వ్యవస్థ కన్నా ప్రధానమంత్రిని ఊదరగొట్టి లేపడం ఈ టీవీ ఛానళ్ళకి అలవాటు అయిపోయింది. ఎప్పుడో ఒకసారి యుద్ధం జరిగితే వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి పని చేస్తున్నటువంటి వాళ్ళను మనము గుర్తించకపోవడం, ఎక్కువ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఈ మొత్తం మోడీ చుట్టే తిరగడం అనేది జర సర్వసాధారణం అయిపోయింది. అది ఎందుకో అర్థం కాని పరిస్థితి.